చిన్ని, నువ్వు ఈరోజు స్కూల్కి వెళ్ళి వచ్చావా?
అవును అమ్మమ్మ. కానీ నువ్వు చెప్పినట్టుగా అడవిలో కూడా స్కూల్ ఉంటుందని నమ్మలేకపోతున్నాను.
నువ్వు నమ్మకపోతే నేను చెప్పే కథ విను. మనం ఊహలో ఆ అడవిలోకి వెళ్ళిపోదాం.
మహా వటవృక్షం పాఠశాల ప్రారంభం. అడవి మధ్యలో ఒక పెద్ద వటవృక్షం ఉంది. దాని కిందే అడవి స్కూల్. అక్కడ పెద్ద జంతువులు టీచర్లు, చిన్న జంతువులు విద్యార్థులు. ఈరోజు కొత్త టర్మ్ మొదలు. ఉదయం పొద్దుపొడవగానే అడవిలో సూర్యకిరణాలు ఆకుల మధ్య బంగారు రేఖల్లా జారుతున్నాయి. టుక్ టుక్ టుక్. వుడ్పెక్కర్ డ్రమ్ చెట్టుపై కొడుతూ స్కూల్ బెల్ కొట్టింది. ఆ శబ్దం విన్న వెంటనే బన్నీలు టపటపటపగా హాప్ చేస్తూ, గిల్లీలు సీసీసీ అనుకుంటూ, పిట్టలు చిరుప్ చిరుప్ అంటూ, చిన్న తాబేళ్లు చక్ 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 చేస్తూ వచ్చారు. వారు మహావటవృక్షం చుట్టూ చేరారు. ఆ వృక్షం నీడ ఒక పెద్ద క్లాస్రూం లాంటిది. అందరూ ఉత్సాహంగా వచ్చారు. పరుగుల పాఠం. మాస్టర్ రథ గుర్రం.
అందరూ జాగ్రత్తగా వినండి. పరుగులో ఫాస్ట్గా ఉండటమే కాదు, క్రమం తప్పకుండా ఫినిష్ లైన్కి చేరుకోవడమే లక్ష్యం. బన్నీ, నేనే మొదటగా గెలుస్తా. బూష్ అని వెళ్ళింది. కాని ఠడ్ అని పొదలో పడిపోయింది. గిల్లి అల్లరి ఉడత. నేను స్లోగా వెళ్తా, కాని ఒక పండు చూసి చెట్టెక్కేసింది. మాస్టర్ రథ, చూడండి పిల్లలు, దారిలో డిస్ట్రాక్ట్ అవ్వకూడదు. ఇదే ఈరోజు పాఠం. సంగీతం పాఠం. కోకిల మేడం. సంగీతం అంటే కలిసి పాడటం. ఒక్కొక్కరు ఒక్కో సౌండ్ చేసి కలిపి వింటే ఎంత బాగుంటుందో చూద్దాం. చిలుక హెల్లో హెల్లో, బల్లి క్రోక్ క్రోక్, తేనెటీగ జ్, కోకిల. ఇప్పుడు కలిపి పాడండి. అందరూ కలిపి పాడతారు. గిల్లి, మరి నేను డాన్స్ చేస్తా. అందరూ నవ్వుతూ చప్పట్లు కొట్టారు. జ్ఞాన పాఠం. ప్రొఫెసర్ హూట్ గుడ్లగూబ. చంద్రుడు ఎందుకు రూపం మారుస్తాడో తెలుసా? జింక, అతను దాక్కుంటాడా? హూట్, లేదు, సూర్యకాంతి వల్ల. ఎవరు మోడల్ చూపిస్తారు? తాబేలు, నేను చంద్రుడిని అవుతా, కానీ స్లోగా తిరుగుతా. హూట్, అదే, నెమ్మదిగా కానీ స్పష్టంగా నేర్చుకోవాలి. ధైర్యం పాఠం. రాజు సింహం. ధైర్యం అంటే పెద్దగా గర్జించడం కాదు, నిజం చెప్పడం, న్యాయం చేయడం. బన్నీ, కానీ నేను గర్జించాలనుకుంటున్నా. ఈ ఈ అందరూ పగలబడి నవ్వారు. సింహం, మనసులో ధైర్యం ఉంటే చాలు.
ఏకాగ్రత పాఠం. మాస్టర్ భువన్, పులి. నిశ్శబ్దంగా కదలడం నేర్చుకోండి. గిల్లి. నేను చాలా సైలెంట్గా ధడాం అని పడిపోయింది. భువన్. ఏకాగ్రత అంటే ఆలోచనలకే కంట్రోల్ పెట్టడం. చిత్రలేఖనం పాఠం. మాస్టర్ జీబ్రా. ప్రతి గీత ఒక కథ. మీ కథ ఏంటి? కోతి. నా గీతలు బనానా కలర్లో ఉంటాయి. జీబ్రా. కళలో తప్పు లేదు, మన హృదయం నుంచి వస్తుంది. మ్యాప్ పాఠం. నీలా మేడం, జింక. ఎత్తు నుంచి చూసి ఊహించి మ్యాప్ వేయండి. బన్నీ. నేను క్యారెట్ మ్యాప్ డ్రా చేస్తా. నీలా. అందులో నది, చెట్లు కూడా ఉండాలి. లేఖల పాఠం. పావురం మాస్టర్. లేఖలు హృదయాలను కలుపుతాయి. చీమ. నేను ఫ్రెండ్కి గింజలు పంపు అని రాస్తా. అందరూ నవ్వారు. వంట పాఠం. హనీపా చెఫ్. హనీపా. ఫ్రూట్ సలాడ్ కోసం ఎవరు ఏ పండు తెస్తారు? కోతులు పండ్ల కోసం దూకుతాయి. జట్టు పాఠం. చీమ. కలిసి పనిచేస్తే ఏ లక్ష్యం అయినా సాధ్యం. అందరూ కలిసి పెద్ద ఆకును తరలించారు. చివరిగా రోజంతా నేర్చుకున్న ప్రతిభ ప్రదర్శించారు. పాటలు, డాన్స్, మ్యాప్, చిత్రాలు అన్నీ చూసి మాస్టర్లు గర్వపడ్డారు. చప్పట్లు, నవ్వులు, ఉత్సాహంగా ముగిసింది.
చిన్ని, ఎలా ఉంది ఈ అడవి స్కూల్?
అద్భుతం తాతయ్య. నేను కూడా అక్కడ చదవాలనుకుంటున్నా.
అది ఊహలోనే సాధ్యం. కాని ఆ పాఠాలు మన జీవితంలో మాత్రం నిజం కావాలి. మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఒక రోజు అమ్మమ్మ తాతయ్య చెప్పిన కథలు.